మందారం ఒక అందమైన పువ్వుల మొక్క కాబట్టే ఈ మొక్కను ఇంటి అలంకరణ కోసం అందరి గార్డెన్లో ఎక్కువగా పెంచుకుంటారు. వీటిని పూజ, అలంకరణ కోసమే కాకుండా హెయిర్ ప్రాబ్లమ్స్కి, స్కిన్ కేర్కి ఉపయోగిస్తారని మనలో కొంతమందికి తెలుసు. కానీ ఈ మందార పూలను తింటారని మీకు తెలుసా? నిజమండి, పసిఫిక్ దీవుల్లోని సలాడ్లలో ఈ పువ్వు రేకులను ఉపయోగిస్తారట. అలానే మెక్సికోలో దీన్ని మిఠాయిలు అలంకరించడానికి ఉపయోగిస్తారు. అంతేకాదండి, కొన్ని వంటకాలలో కూడా వాడతారట. కొన్ని దేశాలలో అయితే వీటి ఆకులను ఎండబెట్టి టీలా తాగుతుంటారు. మందార టీ తాగితే డైజెషన్ ఇష్యూస్, కడుపు నొప్పి లాంటి సమస్యలు తగ్గుతాయి.